IMF yesterday released report. World economic outlook ఎవరిస్తారు? IMF. ఒక 4 years back PRELIMS world economic outlook ఎవరిస్తారంటే IMF. అలానే గ్లోబల్ కాంపిటేటివ్నెస్ రిపోర్ట్ ఎవరిస్తారు? World Economic Forum. అలానే global economic prospects World Bank. First మనకి రిపోర్ట్స్ వచ్చినప్పుడు ఆ రిపోర్ట్ ఎవరిచ్చారో ఒకసారి చూసుకోవాలి. So World Economic Outlook IMF, Global Competitiveness Report World Economic Forum, అలానే Global Economic Prospects World Bank, ఇవి చూసుకోవాలి. దాని తర్వాత నిన్న IMF release చేసిన వరల్డ్ ఎకనామిక్ అవుట్లుక్, అంటే ఈ ఎకనామిక్ అవుట్లుక్లో 4.8% ఇండియా ఈ ఫినాన్షియల్ ఇయర్ గ్రో అవుతుందని చెప్పింది. యాక్చువల్గా 6.1% గ్రో అవ్వాల్సింది 4.8%. అంతా బాగుంటే next financial year 5.8% grow అవ్వచ్చు అని కూడా చెప్పింది. పరిస్థితులన్నీ అనుకూలిస్తే next economic year, next financial ఇయర్లో ఇంకొంచెం బెటర్గా ఉండొచ్చు అని చెప్పింది. ఈరోజు గీతా గోపీనాథ్ మనందరికీ తెలుసు, ఇండియన్ చీఫ్ ఎకానమిస్ట్ IMFలో Geetha Gopinath. IMF chief Kristalina Georgieva. IMF chief ఇప్పుడు క్రిస్టలీనా జార్జియోవా. ఇండియన్ ఒక ఆవిడ గీతా గోపీనాథ్ చీఫ్ ఎకానమిస్ట్గా పనిచేస్తున్నారు అక్కడ. ఆవిడ ఇండియాకి ఇన్వెస్ట్మెంట్స్ కావాలి ఇమీడియట్గా అని చెప్పి చెప్పారు ఈరోజు స్టేట్మెంట్. ఇండియాకి అర్జెంట్గా ఇన్వెస్ట్మెంట్స్ కావాలి. అసలు ఇండియాలో ఇంత లో గ్రోత్ రేట్స్ ఎందుకున్నాయి, ఎందుకు గ్రోత్ రేట్స్ తగ్గాయంటే NBFC crisis, non banking financial companies crisis, IL and FS crisis తర్వాత ఇది స్టార్ట్ అయింది. దానివల్ల జనంలో డిమాండ్ వీక్ అయిపోవటం ఇదంతా. తర్వాత మనం వరల్డ్ ప్రకారం ఎకనామిక్ గ్రోత్ చూస్తే వరల్డ్ ఎకనామిక్ గ్రోత్ ఈ ఫినాన్షియల్ ఇయర్లో 1.9% అంట. లాస్ట్ ఇయర్ 2% అయితే ఇయర్ 1.9%. మనం రూరల్ డిమాండ్ తగ్గటం, అలానే రూరల్ కన్జంప్షన్ తగ్గటం, దాంతోపాటు ఇన్వెస్ట్మెంట్స్ తగ్గటం, గ్రాస్ క్యాపిటల్ ఫార్మేషన్ తగ్గటం, ప్రాజెక్ట్స్ స్టాల్ అయిపోవటం, MSMEs fail అయిపోవటం, దాంతోపాటు గవర్నమెంట్ స్కీమ్స్ ఇంకా ప్రజలకు రీచ్ అవ్వకపోవటం, ఇవన్నీ రీజన్స్ చెప్పాం. దాంతోపాటు ఇన్ఫ్లేషన్, రీటైల్ ఇన్ఫ్లేషన్ పెరగటం, అన్ఎంప్లాయ్మెంట్ పెరగటం, అగ్రికల్చరల్ డిస్ట్రెస్ ఉండటం, ఇవన్నీ రీజన్స్ అనుకున్నాం. దాంతోపాటు క్రెడిట్ క్రంచ్, అప్పు దొరకపోవటం, ఇవి కూడా ఇవన్నీ ఇంటర్నల్ ఫ్యాక్టర్స్. వీటితో పాటు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్లో గ్లోబల్ ఎకనామిక్ స్లోడౌన్ కానీ, ఆయిల్ ప్రైజెస్ పెరగటం కానీ, మిడిల్ ఈస్ట్లో ప్రాబ్లమ్స్ కానీ, దాంతోపాటు రూపీ వాల్యూ తగ్గుతూ డాలర్ వాల్యూ పెరగటం కానీ, మన ఎక్స్పోర్ట్స్ కాంపిటేటివ్గా లేకపోవటం కానీ, ఇవన్నీ కూడా ఇష్యూస్ అన్నమాట. వీటన్నిటిని హోలిస్టిక్గా చేసే పాలసీ, ఒక పాలసీ వస్తే ఇండియా నెక్స్ట్ ఇయర్కి 5.8% టార్గెట్ రీచ్ అవ్వచ్చు. గవర్నమెంట్ ట్రై చేస్తుంది. It is not that government growth rate పెంచడానికి ట్రై చేయకుండా లేదు. మనం చూస్తే లాస్ట్ 6 మంత్స్ నుంచి మన ఫినాన్స్ మినిస్టర్ కంటిన్యూస్గా పాలసీస్ అనౌన్స్ చేస్తూనే ఉన్నారు. ఏది కార్పొరేట్ ట్యాక్స్లు తగ్గించడం, బ్యాంక్స్ మెర్జర్ చేయటం, ఇట్లా ఎఫ్డిఐ నార్మ్స్ లిబరలైజ్ చేయటం చాలా చేస్తున్నారు. బట్ స్టిల్ ఫిబ్రవరి 1 వచ్చే బడ్జెట్లో ఏం జరగబోతుందని మనం చూడాలి.